Hello అండి అందరికీ, welcome back to Homely Talks. అందరూ ఎలా ఉన్నారు? ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి.
డే వన్ చూసారు కదండి, చాలా ప్లేస్లు అయితే కవర్ చేసాము. ఇంకా ఈ రోజు అయితే డే టూ అనమాట. సో బ్రేక్ఫాస్ట్ చేసి ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. కాకపోతే ఒకటి డిసప్పాయింట్మెంట్ ఏంటి అంటే హో రెయిన్ ఫారెస్ట్ క్లోజ్ ఉందండి. సో ఏదో వర్క్ నడుస్తుందంట, అందుకనే క్లోజ్ చేశారు. ఇంకా అక్కడి నుంచి ఇప్పుడు మనం రూబీ బీచ్కి అయితే వచ్చాము. నేను ఆల్రెడీ మీరు రియాల్టో బీచ్ చూసారు కదా, సేమ్ కొంచెం దానిలాగే ఉంటుంది. ఈ బీచ్ కూడా చాలా బాగుంటుంది. సో లోపలికైతే వెళ్దాం పదండి. సో ఇప్పుడైతే మేము రూబీ బీచ్లో ఉన్నామండి. కిందకైతే వెళ్తున్నాము, కొంచెం నడవాలి ఈ బీచ్ దగ్గరకైతే. ఇంకా మా వాళ్ళైతే ఫాస్ట్గా కిందకి వెళ్ళిపోతున్నారు. నార్మల్గా అయితే ఈ టైంకి మేము హెచ్ఓహెచ్ రెయిన్ ఫారెస్ట్లో అయితే ఉండాలి. ఇంకా ఆ ఫారెస్ట్ అంతా కూడా క్లోజ్ చేశారు, వర్క్ అవుతుందంట అంతా కూడా అక్కడ. సో అందుకనే ఆ ఫారెస్ట్ అయితే క్లోజ్ చేశారు. ఇంకా అక్కడికైతే వెళ్ళలేదు, అదైతే మిస్ అయ్యాము. ఎవరైనా రావాలి అనుకునే వాళ్ళు ఒలింపిక్ నేషనల్ పార్క్కి హెచ్ఓహెచ్ రెయిన్ ఫారెస్ట్ ఓపెన్ ఉందో లేదో చూసుకుని రండి. సో ఎందుకంటే ఈ ఒలింపిక్ నేషనల్ పార్క్కి అదే మెయిన్ పాయింట్ అంట. సో అస్సలు మిస్ కాకండి, చాలా బాగుంటుందంట. సో మేమైతే ఇంకా బీచ్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము. ఈ రూబీ బీచ్ కూడా చాలా బాగుందండి చూడడానికైతే, వ్యూ అయితే చాలా బాగుంది. ఇంకా లోపలికైతే వెళ్దాము, ఎలా ఉంది ఏంటి అని అంతా కూడా చూడండి. ఇంకా ఈ బీచ్ స్పెషాలిటీ ఏంటి అంటే మనకి ఇక్కడ ఇది కనబడుతుంది కదండి, రివర్ అనమాట. సో ఈ రివర్ వాటర్ అంతా కూడా మనకి బీచ్లో అయితే కలుస్తాయంటండి. సో చాలా పెద్ద రివరు, ఆ చివరి వరకు కూడా ఉంది. సో అక్కడ మళ్ళీ వెళ్ళి మనకి బీచ్లో అయితే ఈ వాటర్ అంతా కూడా కలుస్తుంది. చాలా బాగుంది చూడడానికైతే. ఇంకా మేమైతే లోపలికి వెళ్తున్నాము. ఇంకా ఈ రూబీ బీచ్లో అయితే పెద్ద పెద్ద స్టోన్స్ అయితే ఉన్నాయండి. ఇంకా చాలా బాగున్నాయి చూడడానికైతే. ఇంకా ఫొటోస్ కూడా చాలా బాగుంటుంది ఈ ప్లేస్ అయితే. ఇంకా ఇలాంటి ప్లేసులకైతే ఫ్రెండ్స్తో వస్తే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. ఇంకొక ఫ్యామిలీ కాకుండా ఇలా ఫ్రెండ్స్తో వచ్చామంటే బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా తిని పేరైతే శ్వేత అన్నమాట. సో ఇంకా బీచ్ అయితే చాలా బాగుంది చూడడానికైతే.
నార్మల్‌గా అయితే మనం చాలా బీచ్‌లు చూసే ఉంటాము. కానీ ఈ రూబీ బీచ్ కానీ, రియాల్టో బీచ్ కానీ చాలా డిఫరెంట్‌గా ఉన్నాయండి. నిన్న మనం వెళ్ళిన రియాల్టో బీచ్‌లో కూడా మనకి అక్కడ శాండ్ అంటే లేదు, అంతా కూడా స్టోన్సే ఉన్నాయి, రాళ్ళు. అలాగే వాటర్ కూడా చాలా నురగ నురగగా వస్తుంది. చాలా బాగుంది చూడడానికి. ఇంకా ఈ రూబీ బీచ్‌లో ఏంటి అంటే మనకి అంతా కూడా బ్లాక్ శాండ్ అయితే ఉందండి. సో అంటే మనకి శాండ్ కూడా చాలా నల్లగా ఉంది. సో చాలా బాగుంది. ఇంకా దాంతోపాటు మనకి పక్కన రివర్ కూడా ఉంది. ఈ రివర్ వాటర్ అంతా కూడా వచ్చి బీచ్‌లో కలుస్తుంది అనమాట. ఇంకా బీచ్ అయితే చాలా బాగుంది. ఇంకా మావాడైతే ఫుల్‌గా ఆడుకుంటున్నాడు బీచ్‌లో అయితే. ఇంకా ఇక్కడ స్టోన్స్ తీసుకుని బీచ్‌లోకి విసురుతూ ఉన్నాడనమాట. ఇంత లైటింగ్ ఉంది కానీ, కానీ అంతే చల్లగా ఉందండి. అందుకే ఫుల్‌గా జాకెట్లు వేసుకొని అయితే ఉన్నాము. ఇంకా ఈ బీచ్‌కి అయితే చాలా మంది అయితే వస్తున్నారండి. అసలు ఫుల్ రష్‌గా అయితే ఉంది. ఇంకా అమెరికన్స్ కూడా వచ్చి మంచిగా ఎంజాయ్ చేస్తూ వాళ్ళైతే రిలాక్స్ అవుతున్నారు. ఇంకా కిడ్స్ మాత్రం మంచిగా వాటర్‌లో దిగి ఆడుతున్నారు. కానీ అంత చల్లగా ఉన్నాయి వాటర్, ఎలా దిగుతున్నారో ఏంటో. ఇంకా మావాడు మాత్రం అస్సలు దిగలేదు వాటర్‌లో అయితే. ఇంకా ఇప్పుడైతే మనం ట్రీ ఆఫ్ లైఫ్ అనే ప్లేస్‌కి అయితే వెళ్తున్నామండి. ఇంకా వెళ్తున్న దారిలో ఈ వ్యూ చూసారా ఎంత బాగుందో. ఇంకా రోడ్ జర్నీ కూడా చాలా బాగుంటుందండి ఒలింపిక్ నేషనల్ పార్క్లో అయితే. సో ఫైనల్లీ ఈ పాయింట్కి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ కూడా కొంచెం నడవాలి, కొంచెం సేపు అయితే మనకి ట్రయల్ అయితే ఉంటుంది. ఇంకా ప్రతి ఒక్క చెట్టు కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఈ చెట్టు చూసారా అసలు ఎలా ఉందో, ఎంత డిఫరెంట్గా ఉందో. దీనికి ఫంగస్ వచ్చిందా లేదు అంటే దీని రూట్సే అంత లావుగా ఉన్నాయో నాకైతే అర్థం కావట్లేదు. మీకేమైనా తెలిస్తే నాకు కింద కామెంట్ చేయండి. ఈ చెట్టే కదండి, ఇలా చాలా చెట్లు అయితే ఉన్నాయి ఇక్కడ చూస్తున్నారు కదా. ఇంకా ఈ ట్రీ కూడా అలానే ఉంది సేమ్. ఇలా చాలా చెట్లు అయితే ఉన్నాయండి. సో చూడ్డానికి చాలా డిఫరెంట్గా ఉన్నాయి కింద రూట్స్ అయితే. ఇక్కడ ప్రతి ఒక్క చెట్టుకి కూడా ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ ఇయర్స్ అయితే ఉంటుందండి ఈజీగా. సో అంత పెద్దగా ఉన్నాయి వాటి రూట్స్ అయితే, అంత లావుగా ఉన్నాయి. ఇంకా మీకు చూపిస్తాను చూడండి. ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ట్రీస్ అయితే ఉన్నాయి ఇక్కడైతే. ఈ చెట్టు చూసారా అసలు ఎంత లావుగా ఉందో కింద అయితే. మళ్ళీ పైన అంతా కూడా నార్మల్గానే ఉంది, కింద మాత్రం ఇలా ఉబ్బిపోయింది. ఎందుకు ఇలా అయిందో నాకైతే అర్థం కాలేదు. మీకేమైనా తెలిస్తే నాకు కింద కామెంట్ చేయండి ఎందుకు ఇలా ఉందో. ఇంకా ఈ ప్లేస్ అయితే చాలా బాగుందండి అసలు చూడ్డానికైతే. ఇంకా అమెరికన్స్ అయితే మంచిగా ఇక్కడ టెంట్స్ వేసుకొని ఫుల్గా ఎంజాయ్ చేస్తూ కుకింగ్ కూడా చేసుకుంటూ ఉన్నారు ఇక్కడైతే. ఇంకా ఇక్కడ మీకు టెంట్ కనబడుతుంది కదా, ఇలా చాలా టెంట్స్ అయితే ఉన్నాయి మనకి దగ్గరలో అయితే. ఇంకా వాళ్ళు మంచిగా కుకింగ్ కూడా చేసుకుంటూ ఉన్నారు. అక్కడ మీకు ఒక పొగ వస్తుంది కదండి, సో అక్కడ వాళ్ళు గ్రిల్ పెట్టుకొని వండుకుంటూ ఉన్నారనమాట. ఈ ట్రీ ఆఫ్ లైఫ్ అయితే మనకి బీచ్ మధ్యలోనే ఉంటుందంటండి ఆ ట్రీ అయితే. సో ఇంకా ఈ బీచ్ స్పెషాలిటీ ఏంటి అంటే మనకి బీచ్ అంతా కూడా మనకి ఎక్కడ చూసినా పీతలు అయితే ఉన్నాయి. సో మనం చివర్లో ఉన్నాం కాబట్టి పీతలన్నీ కూడా చచ్చిపోయి ఉంటాయి కదా, సో అవైతే ఉన్నాయి, వాటి బోన్స్ మాత్రమే ఉన్నాయి ఇక్కడైతే. ఇంకా మనం కొంచెం ముందుకు కానీ వెళ్ళాము అంటే మనకి బతికిన క్రాబ్స్ కూడా ఉంటాయంట. ఇంకా ఇక్కడ మాత్రం అన్నీ చచ్చిపోయిన పీతలు వాటి బోన్స్ మాత్రమే ఉన్నాయి. ఇలా పట్టుకుంటే విరిగిపోతూ ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉన్నాయి క్రాబ్స్ అన్నీ కూడా.
So finally tree of life దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఈ ట్రీ చూసారా అసలు ఎంత పెద్దగా ఉందో అసలు. ఇంక ఎన్ని ఇయర్స్ ఉంటాయో దీనికైతే చెప్పలేము ఇంకా. కాకపోతే ఇది పడిపోయి విరిగిపోయింది కూడా. సో ఇక్కడ నుంచి అంత పొడుగైతే ఉంది. ఇంకా దాని బ్యాక్ సైడ్ మీకు కనబడుతుంది కదా, అదే ట్రీ ఆఫ్ లైఫ్ అంట. కాకపోతే కొంచెం డిసప్పాయింట్ అయితే అయ్యాము. చాలాసేపు నడుచుకొని వస్తే మాకు అంతగా వర్త్ అయితే అనిపించలేదు. సో ఆ బ్యాక్ సైడ్ అయితే ట్రీ ఆఫ్ లైఫ్. కానీ మేమేంటి అంటే ఈ పడిపోయిన దాన్ని ట్రీ ఆఫ్ లైఫ్ అని అనుకున్నాము. అయితే మేము వెళ్ళిపోయిన తర్వాత అసలు ట్రీ ఆఫ్ లైఫ్ అదేనా కాదా అని చెప్పి మళ్ళీ మాకు డౌట్ వచ్చి గూగుల్లో ఫొటోస్ చూస్తే అప్పుడు అర్థమైంది, ఈ పడిపోయింది ట్రీ ఆఫ్ లైఫ్ కాదు, దాని బ్యాక్ సైడ్ మీకు కనబడింది కదా చిన్నది, సో అదనమాట ట్రీ ఆఫ్ లైఫ్. ఆ కొండకి ఈ కొండకి మధ్యలో ఒక చిన్న ట్రీ అయితే ఇలా వచ్చిందనమాట. సో అదనమాట ట్రీ ఆఫ్ లైఫ్ అయితే.
Shweta, this is the point. ఎలా ఉంది?
మేము చాలా ఆశ్చర్యానికి గురయ్యాము ఇది ట్రీ ఆఫ్ లైఫ్ అని తెలిసిన వెంటనే.
పాపం వీళ్ళైతే మాకన్నా ఎక్కువ డిసప్పాయింట్ అయ్యారు. ఇంకా అంత దూరం నడుచుకొని వస్తే ఇక్కడ ఏం లేకపోయేసరికి ఫుల్ డిసప్పాయింట్ అయితే అయ్యారనమాట. సో చూసారు కదా, మేము ఆ బ్యాక్ సైడ్ పడిపోయిన ట్రీని మేము ట్రీ ఆఫ్ లైఫ్ అని అనుకుని చాలాసేపు అయితే నవ్వుకున్నాము. ఇంకా వెళ్ళిన తర్వాత కార్లో చూసామన్నమాట గూగుల్లో ఫొటోస్ అయితే. అప్పుడు అర్థమైంది దాని బ్యాక్ సైడ్ది ట్రీ ఆఫ్ లైఫ్ అని. సో అది కూడా అంత వర్త్ ఏం అనిపించలేదు. దట్టు ఇక్కడ ఎవరు ఫొటోస్ కూడా తీసుకోవట్లేదు. అట్లీస్ట్ ఫొటోస్ తీసుకుంటే మాకు అర్థమయ్యేది అదే అని, బట్ ఎవరు తీసుకోకపోవడంతో మాకు తెలియలేదనమాట. సో ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే వేరే ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఇంక ఇది కూడా బీచే కాబట్టి పెద్దగా ఏమి ఫొటోస్ తీసుకోలేదు. ఇంకా ఇక్కడైతే ఎక్కువ టైం అయితే స్పెండ్ చేయలేదు. సో ఇప్పుడైతే ట్రీ ఆఫ్ లైఫ్ దగ్గర నుంచి మేము మెర్రిమన్ వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అసలు హో రెయిన్ ఫారెస్ట్ కానీ ఓపెన్ ఉండుంటే మాకు టైం సరిపోయేది కాదు. కానీ అది క్లోజ్ ఉండడంతో మాకు ఇంకా చాలా టైం అయితే ఉంది. సో చూడ్డానికి ఇంకా దగ్గరలో ఏం ప్లేస్ ఉన్నాయని సెర్చ్ చేస్తుంటే మాకు ఈ మెర్రిమన్ ఫాల్స్ అయితే కనబడింది. సో ఇప్పుడైతే ఆ మెర్రిమన్ వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా వెళ్తున్న దారిలో అయితే వ్యూ కూడా చాలా బాగుందండి చూడడానికైతే. So finally Merriman water falls దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా కిందే మనకి మంచిగా కిడ్స్ అయితే ఆడుకోవచ్చు. మనం ఫుల్గా సమ్మర్లో కానీ వచ్చామంటే వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తారండి. ఇప్పుడైతే వాటర్ కొంచెం చల్లగా ఉన్నాయి కదా, అయినా సరే మా వాడు కొంచెం సేపు ఇక్కడైతే ఆడుకున్నాడు. ఇంకా తర్వాత పైకి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా కిడ్స్ కానీ చిన్న వాళ్ళైతే మాత్రం పైకి వెళ్ళలేరండి. ఇంకా మా వాడైతే ఎలాగో కష్టపడి పైకి కూడా వచ్చేసాడు. సో వాటర్ ఫాల్ అయితే చాలా బాగుంది. ఇంకా గ్రీనరీ కూడా చాలా బాగుంది కదా అసలు. ఆ చెట్లు కానీ రాళ్ళ మీద కూడా మంచిగా నాచు పట్టి చూడ్డానికి చాలా బాగుంది. ఫుల్గా గ్రీనరీ అయితే ఉందన్నమాట. ఈ వాటర్ ఫాల్ దగ్గరికి అయితే నడవాల్సిన పని కూడా లేదండి. మనకి పక్కనే కార్ ఆపేసి మనం మంచిగా ఇక్కడైతే ఎంజాయ్ చేయొచ్చు. చాలా బాగుంది ఫాల్స్ అయితే.
So Merriman water falls దగ్గర నుంచి ఇప్పుడైతే మనము world largest Sitka spruce tree దగ్గరికి అయితే వెళ్తున్నామండి. సో ఈ ట్రీకి అయితే వెయ్యి సంవత్సరాలు అయితే ఉంటుందంట. సో చాలా పెద్ద ట్రీ, దీన్ని చూడడానికి చాలా మంది అయితే వస్తున్నారు. సో మనకి పక్కన ఒక టెన్ మినిట్స్ డ్రైవ్ అనమాట మెర్రిమన్ వాటర్ ఫాల్స్ దగ్గర నుంచి. సో ప్రజెంట్ అయితే ఇక్కడికైతే వచ్చాము. కొంచెం దూరం అయితే లోపలికి నడాలి, ఒక టెన్ మినిట్స్ అంతే. సో ఫైనలీ ట్రీ దగ్గరికి అయితే వచ్చేసామండి. ట్రీ అయితే నిజంగా చాలా పెద్దగా ఉంది. అలాగే దాని రూట్స్ అయితే చాలా లావుగా ఉన్నాయండి. అసలు దీనికి ఆల్మోస్ట్ వెయ్యి సంవత్సరాలు అయితే ఉంటుందంట ఈ ట్రీకి అయితే. ఇదిగోండి, ఈ ట్రీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇక్కడ ఇచ్చారనమాట. సో దీని ఏజ్ అయితే థౌజండ్ ఇయర్స్ అంట. ఇంకా దీని హైట్ అయితే one ninety one inches tall అయితే ఉంటుందంట. సో దీనికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఉంది. ఇంకా ట్రీ ఎలా ఉందో చూడండి. చూస్తున్నారు కదా అసలు ఎంత లావుగా ఉందో. అసలు మనం కానీ అక్కడ ఫోటో దిగాము అంటే చాలా చిన్నగా కనబడుతున్నాము, అంత పెద్దగా ఉంది అసలు. ఇన్ని ఇయర్స్ ఉన్న ట్రీని చూడడం ఫస్ట్ టైం అండి. ఇంకొక వెయ్యి సంవత్సరాలు అనేది ఎలానే ఉంటుందేమో. సో అంత స్ట్రాంగ్ అయితే ఉంది ఈ ట్రీ అయితే. సో చాలా బాగుంది.
సో చూసారు కదండి, ఒలంపిక్ నేషనల్ పార్క్ లో మా టూ డేస్ ట్రిప్ అయితే ఇలా అయింది. చాలా ప్లేసెస్ అయితే మేము కవర్ చేసాము. చాలా బాగున్నాయి మేము వెళ్ళిన పాయింట్స్ అన్నీ కూడా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోగా నచ్చిందంటే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మన ఛానల్ కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.